Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఎట్టకేలకి చిట్ట చివరికి టీవీ ఛానల్స్ అన్నీ కూడా స్పందించాయి. వాటందరికీ కూడా మనం thanks చెప్పాలి. అట్లాగే ముఖ్యమంత్రి గారు స్పందించడం సంతోషదాయకం, లోకేష్ గారు స్పందించడం చాలా సంతోషదాయకం. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కనీసం ఒక ట్వీట్ కూడా ఆయన చేయలేదు, ఆయన అసలు స్పందించలేదు, ఎందుకు అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. కనీసం ఊరికే జనరల్గానైనా అయ్యో ఇలా జరిగిందే అని అంటే బాగుండేదేమో. మరి తెలంగాణ స్టేట్కు సంబంధించి మా సోదరుడు రఘుముద్రి పీటర్ నాయుడు సోదరుడు చాలా ఆవేశాన్ని, చాలా బాధను వెళ్ళగక్కాడండి పవన్ కళ్యాణ్ గారి మీద.
క్రైస్తవుల మీద దాడులు స్టార్ట్ చేస్తా ఉన్నారా? నేను పవన్ కళ్యాణ్ సూటిగా అడుగుతా ఉన్నాను నేను ప్రశ్న. పవన్ కళ్యాణ్ గారు మొన్నటి దాకా నా సంతాన ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నాడు కదా, ఈ సంతాన ధర్మమే కదా ఈరోజు కారణము. నువ్వేమో ఎన్నికలు వచ్చినప్పుడేమో చర్చిలోకి పోతావు, సిగ్గుశరం లేదని చెప్పి అడుగుతా ఉన్నాను పవన్ కళ్యాణ్. నేను బాప్తీసం తీసుకున్నాను యోర్దాన్ నదిలో, నా భార్య క్రైస్తవురాలు, నేను క్రైస్తవురాలు, నా పిల్లలు క్రైస్తవురాలు, యేసు ప్రభు నేను నమ్ముకున్నానని చెప్పి నువ్వు స్టేట్మెంట్ ఇస్తావు. వాళ్ళ పొలిటికల్ గా వచ్చేమో సంతాన ధర్మం అని అడుగుతావు. వారి మీద కేసులు పెడితే రోజు పోలీసు వారు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నా. కరుణాకర్ సుగ్గున మీద నేను ఆఫీస్ మీదకి పోలీసు వాళ్ళని తీసుకొని పోయి సుమారుగా వాడి మీద మూడు కేసులు పెట్టాను. వాడిని పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పిలిపించిన పోలీస్ వారు ఎందుకు ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు? వాడి ఆఫీస్ ఎందుకు సీజ్ చేయలేదు?
ప్రభుత్వాలు వన్ సైడ్ వెళ్తున్నాయి చెప్తారు.
ప్రభుత్వాలు వాడిని ఎందుకు చూసి చూడనట్టు చేస్తా ఉన్నారు? వన్ సైడ్ ఈరోజు మా పక్షాన్ని ఎందుకో పక్షవాదం చూపెడతా ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నా. ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ అటువైపు కూటమి ప్రభుత్వం కానీ క్రైస్తవుల్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇది వాస్తవం. ఇలా ప్రవీణ్ పగడాల గారిని మేము కోల్పోయామంటే ఇది ఖచ్చితంగా వంద కాదు వెయ్యి పర్సెంట్ ప్రభుత్వాల నిర్లక్ష్యమే. ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ ఏ విధంగా అయితే ఉందో, ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ ఎట్లయితే ఉందో, మైనారిటీ అట్రాసిటీ యాక్ట్ కావాలి మాకు.
ఇటు తెలంగాణలో కూడా అడ్వకేట్ ఇస్రాయల్ కూడా చంపారు.
ఎస్, ఇది అయ్యి రెండు రోజులు కాలేదండి, రెండు మూడు రోజులు కాలేదు, ఇంతలో ఇది స్టార్ట్ అయింది మాకు. ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు అజయ్ బాబు అంటా ఉన్నారు. ఇప్పుడు అజయ్ బాబుకి నేను అడుగుతా ఉన్నా సూటిగా రేవంత్ రెడ్డి గారికి, అజయ్ బాబు గారికి మీరు ప్రొటెక్షన్ ఇస్తారా ఇవ్వరా? రేపన్నాడు అజయ్ బాబు గారి మీద చిన్న గీత పడినా కూడా, చిన్న గీత పడినా కూడా రేవంత్ రెడ్డి దీన్ని తీసుకొని రిజైన్ చేయి, నెక్స్ట్ నువ్వేరా అంటే ఇప్పుడు మీరు ఎట్లా తీసుకుంటారు చెప్పండి? దాని అర్థం ఏంటి? పొద్దున్న నిన్ననే చెప్పాడు, సంతోషం తాగి నడపడని ఇవ్వలేదు కానీ యాక్సిడెంట్.
అరే అజయ్ బాబు నెక్స్ట్ నువ్వేరా. పవన్ కళ్యాణ్ సూటిగా అడుగుతా ఉన్నా నేను ప్రశ్న. పవన్ కళ్యాణ్ గారు మొన్నటి దాకా నా సంతాన ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నాడు కదా, ఈ సంతాన ధర్మమే కదా ఈరోజు కారణము. నువ్వేమో ఎన్నికలు వచ్చినప్పుడేమో చర్చిలోకి పోతావు, సిగ్గు శరం లేదని చెప్పి అడుగుతా ఉన్నాను పవన్ కళ్యాణ్. ఎన్నికలు వచ్చినప్పుడు చర్చిలోకి పోతావు, నేను బాప్తిజం తీసుకున్నాను యోర్దాన్ నదిలో, నా భార్య క్రైస్తవురాలు, నేను క్రైస్తవురాలు, నా పిల్లలు క్రైస్తవులు, యేసు ప్రభు నేను నమ్ముకున్నానని చెప్పి నువ్వు స్టేట్మెంట్ ఇస్తావు. వాళ్ళ పొలిటికల్ గా వచ్చేమో సంతాన ధర్మం అని అరుస్తావు. ఈరోజు నువ్వు అరిచిన అరుపులకే కదా ఈరోజు ఇది అయిపోయిందని చెప్పి అంటా ఉన్నా నేను. నువ్వు బాధ్యత తీసుకుంటావా ఈరోజు? పవన్ కళ్యాణ్ ఈరోజు బాధ్యత తీసుకుంటున్నాను అడుగుతా ఉన్నా. నారా లోకేష్ గారు మాట్లాడారు, చంద్రబాబు గారు మాట్లాడారు, వాళ్ళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు? ఇది నా ప్రశ్న. ఈరోజు మొత్తం క్రైస్తవం అడుగుతా ఉన్నది. ఈరోజు తెలంగాణలో కూడా డిచ్కీ బాబా రాధా మనోహర్ దాసు సుమారుగా మూడు కేసులు పెట్టి నేను ఆలేరులో వాడిని బైండ్ ఓవర్ చేయించిన డిచ్కీ బాబా గారిని. వాడు దొరకలే, ఎక్కడ దొరక తోలు తీయడే. ప్రతి క్రైస్తవ సమాజానికి నేను పిలుపునిస్తా ఉన్నా, వాడు ఏదైనా దొరికితే వాడు పిల్క కట్ చేసి తోలు తీయండి. వాడు బ్రాహ్మణుడు కాడు, తెగలి కులానికి సంబంధించిన వాడు ఒక గేడు. వాడి మీద కేసులు పెడితే రోజు పోలీసు వారు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నా. కరుణాకర్ సుగ్గున మీద నేను ఆఫీస్ మీదకి పోలీసు వాళ్ళని తీసుకొని పోయి సుమారుగా వాడి మీద మూడు కేసులు పెట్టాను. వాడిని పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పిలిపించిన పోలీస్.
విన్నారు కదండి. ఇట్లాగా క్రైస్తవ సమాజం పవన్ కళ్యాణ్ పట్ల అసంతృప్తి కలిగి ఉన్నారన్నది కూడా వాస్తవమే. సరే, ఏది ఏమైనా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, క్రైస్తవులారా కృంగిపోవద్దు. ముఖ్యంగా పాస్టర్ గారులు, ఆయా పల్లెటూర్లలో సేవ చేసే సేవకులు భయానికి గురవుతున్నారు. ఎవరూ భయపడాల్సిన పని లేదు, ఎవరూ మననేమీ చేయరు. ధైర్యంగా ఉండండి, విశ్వాసంగా ఉండండి, ప్రభువు మనకు తోడుగా ఉంటాడు. ఒకవేళ ఎవరో తెలుసో తెలియకో మరి మీ ప్రభువు రాకపోకలేంది యెహోవా మిమ్మల్ని కాపాడతాడని Bible లో ఉందని చెప్తున్నాం కదా పాస్టర్ గారు, మరి మీ పాస్టర్ గారిని ఎందుకు కాపాడలేకపోయాడు అంటూ కామెంట్ రాశారు. అక్కడే ఓ సోదరు ఎవరు చక్కటి సమాధానం కూడా చెప్పారు. దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిని విడిచిపెడతాడు, అలా జరగాలి అని దేవుని ఉద్దేశం. ఒక విధంగా కొంతమంది హతసాక్షులు అయిపోయారు మనకంటే ముందు తరాల్లో. మరి ఎందుకు దేవుడు వాళ్ళని కాపాడలేదు? అలా జరగాలి అన్నది ఆయన నియమం. ఆయన ప్రశ్నించడానికి who are you, అర్థమైందా? కాబట్టి సాధారణంగా ఆయన ఖచ్చితంగా కాపాడతాడు. ప్రయాణాల్లో కాపాడతాడు, మార్గాల్లో కాపాడతాడు, నడిచేటప్పుడు మనకు తోడుగా ఉంటాడు, పడుకున్నప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉండే దేవుడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అయితే కొంతమంది జీవితంలో ఒక్కొక్కసారి మన పాపాన్ని బట్టి కానీ లేదా దేవుని యొక్క పరీక్షను బట్టి కానీ ఇట్లాంటి శ్రమలు సంభవిస్తాయే తప్ప మామూలుగా సాధారణంగా రావు. ఇది అందరూ కూడా గుర్తుంచుకోండి. ఓకే, ఇక్కడ విషయం ఇదండి. సో కాబట్టి ఈ లేటెస్ట్ ఫుటేజ్ అన్నటువంటిది కూడా మీకు ప్లే చేస్తాను, చూడండి. తర్వాత మీ అభిప్రాయాలు ఏంటన్నది కూడా మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you, God bless you. మీ అందరికి వందనాలు.
మీ మీ ఒపీనియన్, ఆయనకి చంపేసేంత శత్రువులు ఉన్నారు అని మీ మనసుకి ఆలోచనకి అనిపిస్తోందా?
సార్ నా మనసుకు ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ట్రోలింగ్లు, ఇప్పుడు నేను నేను ఫేస్బుక్ లో ఆయన నాకు సంపొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఏదో ఒక పోస్ట్ పెట్టాడు కాబట్టి నేను చంపేశాను, చంపేసి ఉంటాను, ఉండొచ్చు అని చెప్తున్నారు కదా.
మీరు కాదు, జనరల్గా మీరు కాదు.
అలాగే రంజిత్ ఓఫర్ గారు కూడా చంపేస్తారని అతను పోస్ట్ పెట్టాడు కదా. నా గురించి పోస్ట్ జనవరిలో పెట్టాడు, రంజిత్ ఓఫర్ గురించి మార్చి రెండవ తేదీ పెట్టాడు.
సో ఆయనకు చంపేసే శత్రువులు ఉన్నారు, ఏదో ఒక ఏదో ఒక మతంలో ఆయనకు చంపేసే శత్రువులు ఉన్నారు, రైట్?
అతను ఎందుకు చంపి ఉండకూడదు
కాబట్టి ఆయనకి అంటే క్రిస్టియానిటీలో, క్రైస్త Christians లో కానీ, Musilms లో కానీ, హిందువుల్లో కానీ, లేదా ఆయన ఫ్రెండ్ సర్కిల్లో ఇంకెక్కడైనా చంపేసేంత శత్రువులు అయితే ఆయనకు ఉన్నారు.
సార్? ఒకటే సార్, అతను అతను వచ్చే ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలుసు? అతను మోటార్ బైక్ మీద ఎక్కడి నుంచి వస్తున్నాడు అనేది ఎవరికి తెలుసు? అతని ఫోన్లో ఎవరితో టచ్ లో ఉన్నాడు? అతని ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు? వాళ్ళని అడగ వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా వాళ్ళు ఎవరెవరికి చెప్పారు.
అవును, చివరిసారిగా మాట్లాడిన వ్యక్తిని గుర్తించారు, ఆయనతో పోలీసులు కూడా విచారణ జరుపుతున్నారు.
ఇంకో ఇంకొక రూమర్ ఏంది, అక్కడ ఏదో ఆయన Bible కాలేజ్ కట్టడానికి ఐదు కోట్ల రూపాయల డబ్బులు అడ్వాన్స్ ఇవ్వడానికి వచ్చాడు అతను. ఆ ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఏమైనా కూడా కనబడటం లేదని కొంతమంది క్రైస్తవులు చెప్పుకుంటున్నారు నెల్లూరులో. ఆయన ఒక ల్యాండ్ కొనడానికి, Bible కాలేజ్ ఏదో కట్టడానికి ఒక ల్యాండ్ కి అడ్వాన్స్ ఇవ్వడానికి అతను వస్తున్నాడు. ఐదు కోట్ల రూపాయల డబ్బులు అతను ముందే పంపించేశాడు, దానికి అగ్రిమెంట్ చేసుకోవడానికి వస్తున్నాడు అన్నారు. ఆ కోణంలో కూడా ఎందుకు ఆలోచించటం లేదు?
ఏంటి అందులో ఏమనిపిస్తుంది మీకు?
నా ఇప్పుడు పోలీస్ వాళ్ళు మిమ్మల్ని నన్ను అందరినీ కూడా ట్యూషన్ చెప్పే కెపాసిటీ ఉన్నోళ్ళు. అందులో ఎవరైతే అక్కడ ఉన్న కిషోర్ గారు, ఎస్పీ గారు ఉన్నారు కదా, అతను చాలా ఇంటెలిజెంట్, అతను చాలా పెద్ద మేధావి, అతను చాలా సిద్ధహస్తుడు ఇట్లాంటి కేసులు ఛేదించడంలో.
ఎవరు
అతను ఎడం చేత్తో ఇలాగ ఛేదించేస్తారు. ఎందుకు వాళ్ళు లేట్ చేస్తున్నారో ఆ భగవంతుడికి తెలియాలా.
ఎవరు
కానీ ఈ రోజు రేపు వాస్తవాలు బయటికి వస్తాయి.
ఎవరు ఎవరు?
వాస్తవాలు బయటికి వచ్చినప్పుడు ఎవరెవరైతే నా మీద ఆరోపణలు వేశారో వాళ్ళు నాకు ఏమని సమాధానం ఇస్తారని నేను అడుగుతున్నాను సార్.